ఇవాళ డిసెంబర్ 24 మహమ్మద్ రఫీ పుట్టినరోజు. మహమ్మద్ రఫీ 1924 డిసెంబర్ 24 పుట్టాడు ఆయన. 2024 డిసెంబర్ 24 కాబట్టి 100 ఏళ్ళు కంప్లీట్ అయినారు. మహమ్మద్ రఫీ గురించి పెద్ద అంటే ఆయన ఇలా ఇక్కడ పుట్టాడు పెట్టాడు అని రఫీ అని అనగానే మనకు వచ్చే ఫీలింగ్ ఏంటంటే గొప్ప గాయకుడు, ఇది అది సరే గొప్ప గాయకుడు, చాలా అద్భుతమైన గాయకుడు, ఇలాంటి గాయకుడు అని అన్ని పక్కన పెట్టినట్లయితే నాలాంటి ప్రతి అభిమానికి ప్రతి వాడికి మా రఫీ నా కోసం రఫీ పుట్టాడు బాస్, నా కోసం ఈ పాటలన్నీ పాడాడు అనిపించేటువంటి ఏదంటే ప్రతి వాడు ఓన్ చేసుకుంటాడు. రఫీని ఓన్ చేసుకోవడం అనేది ఉంటుంది సరా, that is the greatness of Rafi. ఎంతలా అంటే ఆయన పాటలు ఏదో ఒక పాట ఏదో టైంలో ఏదో మీరు ఏ ఏజ్ అవనివ్వండి ఎవరనండి ఏదో పాడుకుంటూనే ఉంటారు. అది గబుక్కన అలా వెళ్తూ అభినజ చోడికర్ ఏ దిల్ అభి భరానయ్య అని అబ్బా ఏంటబ్బా అది రఫీ పాడారు అనిపించదు. యాజ్ if మనమే ఎక్కడ పాడుకున్నాం, మన కోసం పాడుకున్నాం అని అంత అద్భుతంగా ఉంటుంది. చౌదరికి చాంద్ హో, జిందగీ భర్ నహీ భూలేగి బర్సాత్ కి రాత్, సో ఏంటి దిల్ కా భవర్ కై పుకార్, దీవాను హువా బాదల్. అసలు ఇలా మీరు చెప్తూ పోతుంటే ఏ పాట బాస్, ఏ పాట బాగుంటుంది, ఏ పాట బాగుంటుంది అంటే నేను రఫీ పుట్టి ఫలానా టైంలో పుట్టారు, ఆయన భార్య అయింది అలాంటి బయోడేటా చెప్పదలుచుకోలేదు. కారణం ఏంటంటే only talk about the songs. ఆయన పాట పాడుతుంటే ప్రతి వాడికి అంటే యాజ్ if Devanand పాడుతుంది, దేవానందే పాడుతున్నాడా, దిలీప్ కుమార్ దిలీప్ కుమారే పాడుతున్నాడా అన్నంత అద్భుతమైనటువంటి ఫీల్ కలిగేది అది. అయితే నేను ఒకటి అంటాను, దేవానంద్, దిలీప్ కుమార్ ఇలాంటి పెద్దవాళ్ళకి పక్కన పెట్టినట్లయితే ఆయన చిన్న చిన్న కళాకారులు పాడిన ఉంటాయి కొన్ని. అంటే దట్ నాకు తెలిసి పారస్మణిలో హీరో ఉంటాడు, దట్ ఆ హీరోకి పాడిన పాట ఉంటుంది. సో ఆ పాట మోర్ రఫీ ఉంటుంది అనమాట. అదే అంటే దేవానంద్కి వాళ్ళ గొంతు మార్చుకోక్కర్లేదు, కానీ ఆ మోర్ రఫీ ఉంటాడు వాడు దాంట్లో. అసలు ఎంత అద్భుతంగా పాడతాడంటే మీకు పరస్మణి సినిమా లాంటి పాడే పాటలు, రిమైనింగ్ పాడే పాటలు అసలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే అసలు ఈ పెద్ద మనిషి ఇలా ఎలా పాడతాడు అనేది. అతని నోట్లోంచి పాట వస్తున్నప్పుడు పదం కొన్ని చోట్ల అలా తేలిపోతుంది అనమాట. అసలు ఎక్కడ మీకు ఇది ఈ పదం ఎక్కడి నుంచి వచ్చింది, ఈ నెల ఎందుకు ఎంత అద్భుతంగా పాడగలిగాడు అనేది మీరు ఆ పాట వింటే అర్థమవుతుంది. నాకు ఇక్కడ ఒక చాలా కంప్లైంట్ ఒకటి ఉంటుంది. కంప్లైంట్ అంటే మరి ఎంతమంది కొంతమంది that Balu fans accept చేస్తారో లేదో కానీ బాలు జీవితం మొత్తం రఫీని ఇమిటేట్ చేయడానికి ప్రయత్నించాడు. నేను ఖచ్చితంగా చెప్పగలను ఉదాహరణతో. కారణం ఏంటంటే అలా తేల్చి పాడడం, అదొక పదాన్ని అలా అలవోగ్గా విసిరేయడం, నాలుక మించి తీసుకోవడం అంటే అవసరమైన సందర్భంలో అలా చేయలేం. అయితే భాష బట్టి ఆ భాషలో కుదిరింది కానీ మన తెలుగులో కుదరదు కాబట్టి ఇది ఒక ఫెయిల్యూర్ అని అనుకుంటాను. కానీ బట్ అది రఫీకే చెల్లింది. ఇంకోటి ఏంటంటే ఏ పదం ఎక్కడ విరచాలనేది. ఒకసారి అయితే కొన్ని పాటలు ఎలా ఉంటాయంటే కొన్ని జీవితాన్ని హాంట్ చేస్తాడు. మన బాలు చాలా దివాకర్ దగ్గర ఉన్నప్పుడు ఆ హార్డ్ కోర్ రఫీ ఫ్యాన్ మా దివాకర్, ఆయన దగ్గర ఉన్నప్పుడు ఇద్దరు మంచి ఫ్రెండ్స్ మాట్లాడినప్పుడు కోయి సాగర్ దిల్కే బెహలతాన్ని, అది ఎంత బాలు ఎంత ట్రై చేసి కోయి సాగర్ దిల్ కో బెహలాతా నహీ అసలు వాడు ఆ కొయ్యి సాగర్ దిల్క బెహలాత్ అనేది కళావతి రాగంలో వాడు తాగేసి అక్కడ కూర్చుని ఫుల్ బాటిల్ తాగేసి ఉంటాడు. అప్పటికి వాడు పాడుతుంటే ఆ మార్గం అంటే అలా అని చెప్పి వాడు తాగుబోతు రాని తాగుబోతు ఫీలింగ్ వస్తుంది. అట్ the same time ఆ రాగంలో ఆ ఛాయ్ అద్భుతంగా వస్తుంది అనమాట. సో అజరామైన పాటలు ఇలాంటివి చాలా ఉంటాయి. అవి వెళ్తూ వెళ్తూ కుర్రాళ్ళు ఈ రోజుల్లో కూడా దివాన హువా బాదల్ అనుకోవడం మనం వింటాం. అది అదే ఇంకోటి అనుకోండి, అదే అభీనా జాओ छोड़ కర్, అసలు ఎవరో తెలియకుండా కుర్రాళ్ళు కూడా పాడుకునేటువంటి ఏ దిల్ అభిభారాన. అసలు ఎన్ని పాటలు అండి, ఎన్ని పాటలు. అదొక ఏమంటామంటే మల్లె పొద, మల్లె పొదకి మీరు పొద నుంచి అలా పువ్వులు కోస్తూనే ఉంటారు, కోస్తూనే ఉంటారు, ఇంకా లోపల ఎక్కడో అలా తగులుతూనే ఉంటాయి, పువ్వులు తగులుతూనే ఉంటాయి. That is the Rafi. అలా అయితే ఇక్కడ ఒక చిన్న ఎనక్డోట్ చక్కగా సరదాగా చెప్తాను. అది దీనికి రఫీ కనెక్ట్ అయినది. రఫీ పీక్లో ఉన్న టైం అది. రఫీ చాలామంది రఫీ షమ్మీ కపూర్ కూడా పాడాడు. షమ్మీ కపూర్కి ఒక్కడికే బాగా పాడలేదు, అద్భుతంగా అందరికీ పాడాడు ఆయన. సో అందులో షమ్మీ కపూర్ పాడిన పాటల చాహే కోయి జంగ్లీకి అలాంటి పాటలన్నీ పాడాడు ఆయన. అది ఆయనకి అది ఈయన ఊగిపోయేవాడు, ఆయన కంఠం కూడా అలాగే ఊగిపోయేది. అలా ఊగేది ఇద్దరికే వాళ్ళిద్దరికీ తెలియాలి అది. అప్పుడు that Madan Mohan ఒక సినిమా, దాంట్లో పాట, ఆ సినిమాలో అదేంటంటే అది షాజహాన్ అలాంటి పేరు మర్చిపోయాను నేను, షాజహాన్ అలాంటిది అనుకుంటా గుర్తుంది. దాంట్లో పాట ఉంటుంది, దట్ ఏం పాట అంటే ఫిర్ వహీ షామ్ వహీ గమ్ అని వాడు పాడాలి. ఈ పాట యాక్చువల్లీ నిర్మాత ఏమో రఫీ చేత పాడిద్దాం అసలు అని, మదన్ మోహన్కి ఇష్టం లేదు రఫీ చేత పాడిద్దాం అంటే. రఫీ అంటే ఏం లేదు కదా, రఫీ అద్భుతమైన పాటలు పాడాడు. మదన్ మోహన్కి మనం చాలా విపరీతమైన క్లోజ్. అయితే ఎందుకు వస్తున్నాడు, పక్కనేమో చాహే కోయి ముజి జంగ్లీ కదని పాడుతున్న టైంలో వచ్చి ఫిర్ వహీ షామ్ వహీ అని చెప్పి వాడు పాడుతుంటే ప్రాబబ్లీ జనాలు తీసుకోపోవచ్చేమో బాగుండదని చెప్పి అప్పుడు ఏం చేశాడంటే మన తలత్ మహమ్మద్కి ఇచ్చారు ఆ పాటని. రిలక్టెంట్గా ఇచ్చారు, బట్ సో ఆ పాట సూపర్ హిట్. ఇదే విషయాన్ని మళ్ళీ తర్వాత ఏం జరిగింది, ఇలాంటి చిన్న తమాషా జరిగింది. ఆ రఫీ ఫేడ్ అవుట్ అయిపోయాడు, కిషోర్ డామినేషన్ వస్తున్న టైం అది. ఇంకా కొత్త కొత్త వాళ్ళందరూ వచ్చేసారు, శైలేంద్ర సింగ్ వీళ్ళందరూ వచ్చారు, రిషి కపూర్ కొత్త హీరో, యంగ్ హీరో వచ్చిన టైం అది. రఫీ ఆల్మోస్ట్ రఫీ మర్చిపోయారు, ఎవరో ఒకళ్ళిద్దరు నిర్మాతలు తప్పించి ఇంకెవరైనా లేని టైం అది. ఆ టైంలో మదన్ మోహన్కి లైలా మజ్ను సినిమా వచ్చింది. అది మూడో సినిమా మన రిషి కపూర్కి అది. ఎస్, మూడో సినిమా, బాబీ తర్వాత ఇంకోటి ఏదో సినిమా, తర్వాత ఇది మూడో సినిమా. రిషి కపూర్ చేస్తే సరే ఈ పాటలు ఎవరు పాడించాలంటే కిషోరా లేకపోతే శైలేంద్ర సింగ్ అప్పటికి పర్ఫెక్ట్గా సూట్ అయిపోయాడు మనవాడికి. సో శైలేంద్ర సింగ్ చేత పాడిద్దామని అది నిర్మాత అంటే మదన్ మోహన్ మ్యూజిక్ డైరెక్టర్, మదన్ మోహన్ వచ్చి రఫీది. అసలు ఒక్కళ్ళు సర్ప్రైజ్డ్, ఏంటి వీడేమో కుర్రాడు Rishi Kapoor, young fellow of 24 years, ఆ రఫీ ఇది అవుట్డేటెడ్ అయిపోయిన రఫీ ఎలా పాడిస్తాడనేది ఆయనకి చిన్న అర్థం కాలేదు. మదన్ మోహన్ చెప్పి ఇది రఫీ మాత్రమే పాడగలడు, వీడు సూట్ అవుతుందని చెప్పి రఫీ లైలా మజ్ను సినిమా పాటలన్నీ కూడా తెరే there పేలాయా తెరే there పేలాయా లలా లా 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 అది అద్భుతంగా పాడించాడు మదన్ మోహన్ రఫీ చేత. ఆ తర్వాత రిషికి రఫీ ఫిక్స్ అయిపోయాడు, ఇంకెవరు పాడలేదు. అప్పుడు ఆర్డి బర్మన్ లాంటి వాడు కూడా చచ్చినట్టు రఫీ చేత పాడించాల్సి వచ్చింది. That is the Rafi's greatness. అంటే ఇవి మీ చివరికి వచ్చేసరికి హమ్ కిసీ సే కమ్ నహీ పాట ఉంటుంది కదా, దాంట్లో కవాలి. సో అలాంటి పాటలు అలాంటి ప్రయోగం చేశాడు. అయితే రాను రాను కొంత గొంతులో మార్పులు వస్తాయి, అవన్నీ వస్తాయి కాబట్టి ఆయన ఫేడ్ అవ్వడం, కొత్త తరం రావడం అన్నీ జరుగుతాయి. కానీ రఫీ అనేవాడు మిగిలి తీరుతాడు. ఎందుకంటే because ఎప్పుడు పోయినా సరే మళ్ళీ ఆ పాటల పాత పాటలన్నీ గుర్తు వస్తాయి. ఎన్ని పాటలు గుర్తు వస్తాయంటే ఇన్నని చెప్పచ్చు. So many songs we can that quote the thing. Actually మన హస్రత్ జైపూరి రాసిన కొన్ని పాటలకి అయితే ఇప్పుడు దాంట్లో నాకు భలే వస్తుంది. హస్రత్ జైపూరి పాట ఒకటి మా వాడు చాలా బాగా పాడేవాడు. అదే తను ఏంటంటే పాట గుర్తు వస్తుంది. ఇస్ రంగ్ బదల్ కి దునియా మే ఇన్సాన్ కే నీయత్ ఠీక్ నహీ సహలే లలరా లరే లరే లరే. అక్కడ ఈ రంగు బదిలే సినిమా ఇది దునియాలో ఇన్సాన్ కాదు, అసలు నీతి నియమాలు లేవు. రేపు పొద్దున అల్లా కూడా నిన్ను చూసి పట్టుకుపోతానంటే నా సంగతి ఏం కానని చెప్పి వాడు ప్రియుడు వస్తాడు. అసలు అలాంటి ప్రయోగాలు ఎంత అద్భుతంగా దాన్ని తీసుకెళ్ళి పాడేవాడు. అఫ్కోర్స్ అది షమ్మి కపూర్ పాట అనుకోండి, ఎంత బాగా పాడేవాడు అనిపిస్తుంది అనమాట. తర్వాత అలాగే దట్ మన బహారా ఫుల్ బర్సావ్, అది రొటీన్ అనుకోండి, నాకు పెద్ద ఇష్టం లేకపోయినా బహారా ఫుల్ బర్సావ్ అనే పాట ఉంటుంది. ఇది కాబట్టి దోస్తీలో పాట ఫస్ట్ టైము దోస్తీ that Rajshri వాళ్ళు that is మన లక్ష్మీకాంత్ ప్యారేలాల్ మ్యూజిక్, లక్ష్మీకాంత్ ప్యారేలాల్ మ్యూజిక్లో దాంట్లో దట్ చాహుంగమైతే అందరికీ తెలిసిన పాట అయినా సరే దాంట్లో రెండో పాట ఉంటుంది. మూడు ఐదు పాటలు, మొత్తం ఐదు పాటలు అద్భుతమైన పాటలు దాంట్లో. సో ఇది కాకుండా జబ్ జబ్ బహార్ ఆయే జబ్ ఫూల్ ముస్కురాయే ముझे తుమ్ యాద్ ఆయే, ఇలాంటి పాటలు అసలు ఎప్పుడు హార్మ్ చేస్తారండి. ఏ టైంలో ఏ మూడ్లో ఉండండి, మీరు మంచి మూడ్లో ఉండండి, విషాదం మూడ్లో ఉండండి, ఆయన పాటలు పాటలే అద్భుతంగా ఉంటాయి. అది సో రఫీ is Rafi. వందేళ్ళు వందేళ్ళైనా స్టిల్ ఈ రోజు మనం మళ్ళీ మాట్లాడుకుంటున్నాం, ఇంకా వందేళ్ళైనా మాట్లాడుకుంటూనే ఉంటాం. That is the great classic voice.